హాయ్ అండి, welcome back to Yamini channel. చూస్తున్నారా, నేనైతే పసుపు పీటకి పసుపు రాసేది ముగ్గులు అవి పెట్టానండి. మనం ఎప్పుడైనా సరే దేవుడికి పీట మీద పసుపు రాసి బియ్యం వేసి దేవుణ్ణి పెట్టాలండి. ఎప్పుడైనా మనం ఏ పూజకైనా అలానే చేసుకోవాలన్నమాట. వ్రతాలకైతే కంపల్సరీ ఇలా చేసుకోవాలి. నాకైతే బాగా నచ్చిద్దండి. ఏవైనా పూజలు చేయాలనుకుంటే నేనైతే బాగా శుభ్రంగా పసుపు కుంకుమ అది పెట్టి చేస్తానండి. ఇంకా నేను ఏం పూజ చేస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే త్రిమూర్తుల వారి పూజ చేసుకుంటున్నానండి. మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. త్రిమూర్తుల వారి పూజ అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మాట. ఈ ముగ్గురికి పూజ చేస్తాము. కార్తీక మాసంలో ఈ పూజ అనేది చేసుకోవచ్చండి. చాలా ప్రత్యేకమైనది పూజ మాట ఇది. కార్తీక మాసంలో శివుడికి ఇష్టమైన మాసం కదా, అందుకని కార్తీక మాసంలో పూజ చేసుకుంటారు. నేనైతే ఇత్తడి ఇత్తడివి చెంబులు పెట్టాను కదండి, అవి దేవుడిగా ప్రతిరూపంగా మనం అక్కడ పెట్టి చేసుకోవాలండి. నేనైతే జవ్వాది, పసుపు, కుంకుమ, అక్షింతలు అవన్నీ వేసుకున్నానండి. ఇత్తడి ఉంటే ఇత్తడి పెట్టుకోవచ్చు, రాగి ఉంటే రాగి పెట్టుకోవచ్చు అండి. స్టీల్ అయితే పెట్టకూడదు మాట. ఇవి ఎందుకు పెట్టానంటే దేవుడికి ప్రతిరూపాలుగా పెట్టి చేసుకోవాలండి. ఇవి మూడు మేళాలు, ఐదు మేళాలు, ఏడు మేళాలు అని ఉంటాయన్నమాట. కథ వింటే మీకు అర్థమవుతుంది నేను చెప్పేదానికన్నా. కథ కథ వినండి, బాగుంటుంది. ఇంకా అలానే నేను అక్షింతలు, పసుపు, కుంకుమ, పువ్వులు, అలానే రూపాయి కాయిన్, జవ్వాదు అన్నీ మంచి పరిమళమైనవన్నీ వేసి వేసుకోవాలండి. దేవుడికైతే ఇలాగ అవన్నీ వేసిన తర్వాత తమలపాకు అవి పెట్టి ఆహ్వానించాలన్నమాట. ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఈ స్వామివారికి మనం పెద్దగా ప్రసాదాలు అవి పెట్టకపోయినా ఒక్క నైవేద్యం పెసరపప్పు, అలానే సలివిడి అది పెట్టాలండి, బెల్లం. ఈ దేవుడికి మూడే మూడు అరటిపళ్ళు, ఈ ప్రసాదం అది పెట్టుకోవాలన్నమాట. ఇంకేదైనా ఉంటే నైవేద్యం మనం పెట్టుకోవచ్చు. నేనైతే సీతాఫలం ఉందండి, ఇంకా అది పెట్టుకున్నాను. ఇంకా అరటిపళ్ళు ఆ తమలపాకుతోటే మనం లాస్ట్ పూజ అయిన తర్వాత నైవేద్యంగా స్వీకరించాలండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. పెసరపప్పు తోటి ఉంది కదా, అదిని అరటిపళ్ళు, ఆకు అన్నీ కట్ చేసేసి పెట్టేసి దేవుడిది నైవేద్యంగా తినచ్చండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. ఈ కార్తీక మాసంలో పూజ చేసుకుంటే చాలా మంచిది, ఓకేనా. ఇంకొక స్పెషల్ ఏంటంటే దీపారాధన కుందులు మట్టి ప్రమిదతోటే చేయాలండి. కథలో అయితే డీటెయిల్గా మీకు ఉంటాయి. త్రిమూర్తుల వారి వ్రత కథ అని బుక్ ఉండిద్ది, అందులో చూడండి. నేనైతే మట్టి కుందులు ప్రిపేర్ చేశాను కదా, షార్ట్లో చూసే ఉంటారు. నేనైతే దేవుడికి ఇంకా ఈవినింగ్ మట్టి ప్రమిదలే చేశానండి. ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఈ స్వామివారిని కథలో చెప్తారు.
మెయిన్ ఇంపార్టెంట్ ఒకటి వేయాలండి, అది అయితే చాలా ఇంపార్టెంట్. అది కథ విని మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి, నేనైతే చెప్పలేను, ఓకేనా? ఇంకా ఫైనల్గా అయితే నా వీడియో ఎలా ఉందో కొంచెం కామెంట్ చేసి పెట్టండి, ఓకేనా? ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా మీకు ఇలాంటి పూజలు ఇంకా మీరు ఎప్పుడైనా చేశారా? ఒకవేళ చేస్తే ఎలా చేస్తారు? ఇంకా ఇంకా బాగా చేస్తారా అని నాకు కొంచెం కామెంట్ చేయండి, ఓకేనా? మా సైడు వైజాగ్ సైడు అలా అటువైపు అయితే తూర్పు వాళ్ళు బాగా చేసుకుంటారండి ఈ పూజని. మా కార్తీక మాసంలో చేసుకుంటారు, బాగా ఇష్టమైన పూజ మాట ఈ శివయ్యకి. అందుకని మేమైతే నేను సండే చేస్తారండి ఈ పూజ. నేనైతే ఈ ఈ సండే చేసుకున్నాను. ఇంకా త్రిమూర్తుల వారి పూజ మీ అందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా అయితే చూడండి, లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దు, ఓకేనా? ఓకేనా, బాయ్ బాయ్ అందరికీ. వీడియో ఎలా ఉంది కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మీరు కూడా చేసుకోండి, మంచిగా సెలబ్రేట్ చేసుకోండి అన్ని పూజలు. కార్తీక మాసంలో టెంపుల్స్కి అవి వెళ్ళండి. అన్ని మాసాల కంటే కార్తీక మాసం బెస్ట్ మాసం కదా, అందుకని చాలా చాలా ప్రిఫరెన్స్ ఉండిద్ది ఈ మాసానికి, ఓకేనా? Okay, bye bye.